Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో భారీగా ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. జూనియర్ అసిస్టెంట్, అటెండరు, సబార్డినేట్ ఉద్యోగాలు ఉన్నాయి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అప్లై చేసుకోండి. ఇక్కడ మనకు 20 రకాల డిపార్ట్మెంట్స్లో 91 వ్యాకన్సీస్ ఫిల్ చేస్తున్నారండి. ఇందులో చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి 25 వ్యాకన్సీస్, ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ 22 ఉన్నాయి, జనరల్ డ్యూటీ అటెండర్కి 17 ఉన్నాయి. ఇవి కాకుండా PET, network administrator, system administrator, computer operator, electrical helper, general duty attender, office subordinator, store keeper, library assistant, electrician, dental technician, OT technician, emergency technical medical technician, lab attender, lab technician, speech therapist, clinical psychologist, child psychologist, psychiatric social worker లాంటి ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. ఈ ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ బేసిస్లో భర్తీ చేస్తున్నారు. టోటల్గా 91 వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. వీటికి సంబంధించిన శాలరీస్ అయితే మీరు ఇక్కడైతే చూడొచ్చు. ఈ శాలరీస్ అయితే మనకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించి మనకు ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి వచ్చింది అంటే విజయనగరం జిల్లా నుండి అయితే రావడం జరిగింది. విజయనగరం జిల్లాలో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. కొత్తగా ఓపెన్ అయ్యే మెడికల్ కాలేజు అలాగే జనరల్ హాస్పిటల్స్ కోసం ఈ వ్యాకన్సీస్ని ఫిల్ చేస్తున్నారు. కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ బేసిస్లో ఈ వ్యాకన్సీస్ని అయితే ఫిల్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకు డీటెయిల్డ్గా డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది, ఎప్పుడెప్పుడు అప్లై చేయాలి ఏంటి అనేది. నోటిఫికేషన్ 28 డిసెంబర్ రావడం జరిగింది. 28 డిసెంబర్ నుండి 8 జనవరి వరకు అప్లై చేసుకోవచ్చు. 9 జనవరి నుండి 31 జనవరి వరకు స్క్రూటినీ చేస్తారు అప్లికేషన్ని. మెరిట్ లిస్ట్ వచ్చి ఫిబ్రవరి 3 మనకు ఇస్తారు. 4th ఫిబ్రవరి నుండి 11th ఫిబ్రవరి వరకు ఏదైనా గ్రివెన్సెస్ ఉంటే పెట్టుకోవచ్చు. ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చి 15th ఫిబ్రవరి ఉంటుంది. అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చి 28th ఫిబ్రవరి అయితే ఇస్తారు. ఇది విజయనగరం జిల్లాకు సంబంధించిన నోటిఫికేషను. ఇటువంటి నోటిఫికేషన్స్ అన్ని జిల్లాల్లో రిలీజ్ అవుతాయి. మీ జిల్లా పేరునైతే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే మీరు చూసుకోవచ్చు. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు చూసుకుంటే బ్యాచిలర్ డిగ్రీ చేసింటే ఇక్కడ ఎలిజిబుల్ అని చెప్పి క్లియర్ మెన్షన్ చేశారు. పీజీడీసీఏ అయితే మీరు పాస్ అయితే అయి ఉండాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇవి కాకుండా జనరల్ డ్యూటీ అటెండర్కి 10th ఉంటే సరిపోతుంది. కేవలం 10th అర్హతతో జనరల్ డ్యూటీ అటెండర్ ఉద్యోగాలకు అప్లై అయితే చేయొచ్చు. Computer programmer, system administrator, OT ఈ ఉద్యోగాలకు మీరు బీటెక్ అయితే చేసి ఉండాలి. ఆఫీస్ సబార్డినేట్కి 10th ఉంటే సరిపోతుంది. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్ కూడా బీటెక్ అయితే చేసి ఉండాలి. స్టోర్ అటెండర్కి ఎస్ఎస్సి 10th ఉంటే సరిపోతుంది. సో మీకు ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనర్కి డిగ్రీ ఇన్ పీఈటీ చేసింటే మీరు ఎలిజిబుల్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఏజ్ వచ్చి 18 to 42, SC, ST, BC, ఈడబ్ల్యూఎస్కి 5 years, ex service మెన్కి 3, ఫిజికలీ హ్యాండిక్యాప్కి 10 years age relaxation ఉంటుంది. సో మీకు ఫీజు వచ్చి ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 300, ఓసీ క్యాండిడేట్స్కి 400, ఫిజికలీ హ్యాండిక్యాప్కి ఎటువంటి ఫీజు అయితే లేదు. వీటికి సంబంధించి ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయరు. కేవలం విద్యార్హతలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగా మీకు మెరిట్ లిస్ట్ ఇచ్చి డాక్యుమెంట్స్ వెరిఫై చేసి జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ కూడా ఉంది, వాటితో మీరు డౌన్లోడ్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు అర్హత ఉంటే. సో మనకు ఖాళీలు ఏ క్యాస్ట్లో ఉన్నాయనేది కూడా క్లియర్గా రోస్టర్ పాయింట్ కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. చూసి అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫామ్లో ఇక్కడ ఫోటో అటాచ్ చేసి ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు అనేది రాసి క్లియర్గా ఈ అప్లికేషన్ మొత్తం డీటెయిల్డ్గా రాసి 8th జనవరి లోపల ప్రిన్సిపల్ విజయనగరం మెడికల్ కాలేజ్ మీరు డైరెక్ట్గా కానీ లేదంటే కొరియర్గా కానీ మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది అప్లికేషన్ అనేది. సో ప్రిన్సిపల్ విజయనగరం మెడికల్ కాలేజ్ వారికి మీ అప్లికేషన్స్ 8th జనవరి సాయంత్రం 5 గంటల లోపల కొరియర్ ద్వారా కానీ డైరెక్ట్గా కానీ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫీజు పేమెంట్ అనేది డీడీ అయితే తీయాల్సి అయితే ఉంటుంది. డీడీ ఎవరి పేరు మీద అంటే విజయనగరం మెడికల్ కాలేజ్ పేరు మీద, ప్రిన్సిపల్ పేరు మీద మీరు డీడీ అయితే తీసి అప్లికేషన్ ఫామ్తో పాటు డీడీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.